సందలే వచ్చేసింది.
హలో అందరికీ, welcome back to my channel Varyas Happy Nest. ఇప్పుడు టైం వచ్చి అరౌండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. ఇదంతా కూడా Bhogi ముందు రోజు. ఇప్పుడు మా డిస్కషన్ ఏంటో తెలుసా? పొద్దున్నే Bhogi స్నానం చేయాలి, తొందరగా లెగాలి అని చెప్పేసి ఒక మాట అనుకున్నాం. అలా అనుకున్నామో లేదో ఇంకా మా ఆర్యన్ అయితే మొదలు పెట్టాడు అనమాట. వాడికి ఎర్లీ మార్నింగ్స్ లెగటం అంటే చాలా చాలా ఇష్టం. అది ఎంత లేటుగా పడుకున్నా సరే చీకటితో లెగిసిపోవాలి అన్నది వాడికి బాగా ఇష్టమైన ఒక థింగ్ అనమాట.
Sankranthi సందలే వచ్చేసింది.
అయితే ఇప్పుడే టైం వచ్చి ట్వెల్వ్ అలా అయిపోయింది. మేము ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుని కాసేపు కవర్లు ముచ్చట్లు పెట్టుకుని వెళ్ళి పడుకునేసరికి దాదాపుగా ఒంటి గంట అవుతుంది. ఇంకా చెప్పండి మరి మేము Bhogi స్నానాలకి ఏ టైంకి లెగ్గలమో. ఏదో ఆర్యన్ని సాటిస్ఫై చేయటం కోసం సరే పొద్దున్నే లేపేస్తాను నిన్ను అని చెప్పేసి అంటున్నాను, కానీ ఎవ్వరికి బాగాలేదు కదా, అందరూ టాబ్లెట్స్ వేసుకుంటున్నారు సిట్రిజిన్ లాంటివి. ఆ టాబ్లెట్స్ ఇంకా మత్తు వచ్చేస్తుంది, అస్సలు లెగలేరు. సో ఏమైంది, అందరూ పెద్దవాళ్లే కదా, దట్టు ఆర్యన్ కూడా బాగా సిక్ అయ్యాడు. పొద్దున్న లెగటం అన్న కాన్సెప్ట్ కొంచెం పక్కకు పెడితే హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం. ఒక పక్క నేను అమ్మ బయట ముగ్గులు వేస్తుంటే డాడీ ఇలాగా పూలతో ప్రతి గుమ్మం దగ్గర మంచిగా డెకరేట్ చేస్తారు. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న Bhogi పండుగ రానే వచ్చేసింది. అయితే రాత్రి బాగా లేట్ అయిన కారణంగా అందరూ రెడీ అయ్యి బయట Bhogi పుల్లలు అవి అరేంజ్ చేసుకునేసరికి ఎండెక్కిపోయింది. అండ్ ఇక్కడ చూడండి, మా ఆర్యన్ ప్రతి మెట్టు మెట్టుకి ఒక్కొక్క చామంతి పువ్వు పెట్టుకుంటూ వస్తున్నాడు. అండ్ ఈ లోపు మా డాడీ బయట మొత్తం అంతా అరేంజ్ చేసేసారనమాట. ఇంకా అందరూ వెళ్ళి Bhogi మంట వేసుకోవటమే.
పెద్దది హారతి కర్పూరం లాంటిది ఉంటుంది కదా, అది పెట్టి ఇలాగా ఎండిపోయిన పుల్లలు అవి పెడితే వెంటనే వెలిగిపోయింది. ఈసారి అంత బాగానే ఉంది, కానీ ఈయన లేకపోవటమే చాలా వెల్త్గా ఉందన్నమాట. ఈయన కూడా వచ్చేసి ఉండే బాగుండేది, కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మాత్రం ఇలాంటి ఫేస్ చేయక తప్పదు. కానీ ఇది పక్కన పెడితే అసలు ఊరంతా ఎంత సందడిగా ఉందో. మేము ఎక్కడికో వెళ్ళిపోతున్నామని అరుచుకుంటూ వచ్చేసింది ఇది. ఇంకా అమ్మ వాళ్ళు బయటికి రాలేదన్నమాట. నేను, డాడీ అలాగే ఆర్యన్ కలిపి ఇక్కడ భోగిమంట వేసేసాము. ఈసారి భోగికి మా కన్నమ్మ అలానే పెద్దనాన్న కూడా వచ్చారు. మా కన్నమ్మ అంటే మా మమ్మీకి పెద్దక్క అనమాట. అండ్ మా తమ్ముడు వాడు ఇక్కడే ఉంటాడు, మా ఊర్లోనే ఉంటాడు. వెళ్తూ వెళ్తూ అలాగా కొన్ని ఫొటోస్ తీసేసి వెళ్ళాడు మాకు. అంటే ఈ రోజు అయితే ఎవరు కూడా ఖాళీగా ఉండరు కదా, అందరూ బిజీ బిజీగా ఉంటారు. కోడి పందాలని, నెంబర్ గుండ్లు అలాంటివి కాకుండా ఇంకా తీర్థాలు ఉంటాయి, జాతరలు ఉంటాయి. అసలు ఎంత బాగుంటుందో sankranthi పండుగ అంటేనే పల్లెటూర్లు కదా. నిన్న తయారు చేసిన ఆ పిడికల దండలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాము. పాపం ఈ రోజు మా ఆర్యన్కి చేయి కాలింది. వాడు ఎంత దూరంగా ఉన్నా అక్కడ నిప్పురవ్వ ఉంటుంది కదా, అది ఎగురొచ్చి చేతి మీద పడింది అనమాట. బాగా కాలింది పాపం, బొబ్బ కట్టేసింది. ఇంకా చెయ్యి ఎప్పుడైతే కాలిందో ఇంకా అక్కడ నిలబడడానికి ఇష్టపడలేదు. ఇలా ఇంట్లో అందరం కూడా ఈ నిన్న తయారు చేసిన పిడకల దండలు అలాగే భోగి పిడకలు అవి ఉన్నాయి కదా, అవన్నీ వేసి దండం పెట్టుకున్నాము. ఎప్పుడెప్పుడు అనుకుంటూ వెయిట్ చేసిన భోగి పండుగ వచ్చింది, అప్పుడే అయిపోయింది కూడా. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భోగి భాగ్యాలతో సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చక్కగా కాసేపు టైం స్పెండ్ చేసి అలా వచ్చి పోయే వాళ్ళని చూస్తూ అందరినీ పలకరిస్తూ ఇంకా అప్పుడైతే ఇంట్లో పలికి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ చూడండి, అమ్మ కన్నమ్మ తీయించుకున్న ఫోటోలో ఓం అన్నట్టు ఎంత అందంగా కనిపిస్తుందో. ఈ విషయం నాకు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పేదాకా కూడా తెలియలేదు. చాలా బాగా పడింది. అండ్ ఆఫ్టర్నూన్ చేసి ఇలాగ మా ఫ్రెండ్స్ అయితే ఇంటికి వచ్చారు. ఒక ఆఫ్టర్నూన్ అంతా కూడా మంచిగా స్పెండ్ చేసాము. అనుకోకుండా పండక్కి ఇలా కలవటం చాలా హ్యాపీ అనిపించింది. అండ్ భోగి అంతా కూడా ఇలాగ సందడి సందడిగా అస్సలు టైం తెలియకుండా ఈవినింగ్ కావచ్చింది.
ఈవినింగ్ చేసి త్రీ ఆ టైంకి ఇంకా మా దివ్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఈ క్యూటీస్ చూడండి, మేము ఎక్కడ వెళ్ళిపోతున్నామా అని చెప్పేసి బయటకు వచ్చాయి మళ్ళీ. అండ్ మా వాడిని ముద్దుగా నేను భీముడు అని పిలుచుకుంటాను. ఇప్పుడు దీని ఏజ్ వచ్చి ఎయిట్ ఇయర్స్ ప్లస్. అయితే చిన్నతనంలో అసలు నిజంగా భీముడు లాగా తినేవాడు. ఇప్పుడు చాలా చాలా పాడైపోయింది. ఇరవై నాలుగు గంటల్లో దగ్గరగా ఒక ఇరవై గంటలన్నా పడుకునే ఉంటాడు అనమాట, అంత నిద్ర. ఇంకా మా చిన్నాడి పేరు చింటూ. వాడైతే అసలు చాలా చాలా అల్లరి. ఈ రెండు కూడా చాలా పొసెసివ్ అనమాట. ఒక దాన్ని ప్రేమగా చూస్తే ఇంకొకటి ఓర్చుకోలేదు. సో రెండిట్లకి మంచి ఫైట్ జరుగుతూ ఉంటుంది.
దా బాయ్ బాయ్ చింటూ.
ఇక్కడ సరిగ్గా అబ్జర్వ్ చేయండి, దాని తోకంత ఉంటుంది ఇది కరెక్ట్గా. మా షిమ్ము ఒక్క అడుగు వేస్తే మా చింటూ అయితే పది అడుగులు వేయాలి, అంత తేడా ఉందన్నమాట రెండిట్లకి. ఈ మధ్య ఏజ్ పెద్దదైపోయి అసలు ఇది యాక్టివ్గా ఉండట్లేదు. ఇంతకు ముందు చక్కగా బయటకు వచ్చి ఆడుకుంటూ ఉండేది. ఇప్పుడు నేను వచ్చి బలవంతంగా లాక్కొస్తే గానీ రావట్లేదు. లేదా అది గేట్ దగ్గరికి రావాలంటే బాయ్ అని చెప్పాలంతే.
చింటూ దా
మేము వెళ్ళిపోతున్నామేమో అనుకుంటే మాత్రం వస్తాడు. వీటి రెండిట్లని చూసుకుని ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
ఆచెళ్దామా ఆచెళ్దామా బండి మీద వెళ్దామా మనం?
ఎందుకంటే పొంగల్ టైం కదా, మా తమ్ముడు వాళ్ళు కూడా వాళ్ళు ఆటలని ఫ్రెండ్స్ అని బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా దానివల్ల మేము ఇంకెక్కడికి వెళ్ళట్లేదు అనమాట. లేదంటే ఈసారి మంచిగా గెట్ టుగెదర్ అది కూడా ప్లాన్ చేశారు. ఈవినింగ్ చేసి దేవుడు ఊరేగుతున్నాడు. అండ్ అలా చూస్తూ చూస్తూ సాయంత్రం అయిపోయింది. అండ్ ఈవినింగ్ చేసి మా అన్నయ్య వచ్చాడు. వచ్చి కన్నమ్మ పెద్దనాన్న వాళ్ళని వదిన వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడు. అండ్ ఇదంతా కూడా sankranthi రోజు ఉదయం. ఇల్లంతా ఖాళీ అయిపోయింది, ఎందుకంటే నైటే పెద్దనాన్న వాళ్ళు వెళ్ళిపోయారు కదా. అండ్ ఇక్కడ నేను మా ఆర్యమ్మ అయితే గారెలు వేస్తున్నాము. ఇప్పుడు మేము వేసిన గారెలన్నీ కూడా ఆర్యనే ఆ ప్లాస్టిక్ కవర్కి పెట్టుకుని హోల్ చేసేసి నాకు ఇస్తున్నాడు. ఎంత చక్కగా చేసేస్తున్నాడో చూడండి.
నిన్నటికంటే ఈరోజు ఇంకా ఎక్కువగా సిగ్గా అనిపిస్తుంది అందరికీ. ఒక్కొక్కరు వాయిస్లు కూడా మారిపోయాయి. ఈ రోజు ఇంకా ఆర్యన్ని తీసుకుని ఇక్కడే దగ్గర ఉన్న కోడి పందాలకు తీసుకెళ్తానంటున్నారు డాడీ. అక్కడికి మనం ఎలాగో వెళ్ళాం కాబట్టి అక్కడ పక్కన ఏమన్నా తీర్థాలు లాంటివి పెడితే సరదాగా అక్కడ షాపింగ్ చేసుకుని నేను వెయిట్ చేస్తాను. డాడీ అండ్ ఆర్యన్ వెళ్తారు. గారెలు వేయటం అయితే అయిపోయింది. ఇంకా చూడండి, ఇంట్లో సామాను అంతా కడుగులో ఉండిపోవటం వల్ల మా అమ్ములు ఇడ్లీ రేకులో పెట్టుకుని తీసుకొచ్చింది టీ అందరికీ. ఇంకా టీ అది కంప్లీట్ చేసుకుని కాసేపు ఆగి ఫ్రెష్ అయ్యి మాకు ఇక్కడే దగ్గరలో ఉన్న ఒక ఊరికే వెళ్ళాము. అక్కడ పెట్రోల్ బంక్ ఉంది, అక్కడికి వెళ్ళి పెట్రోల్ కొట్టించుకుని అప్పుడు తీర్థానికి వెళ్ళాము. దారిలో మాకు ఈ దిష్టిబొమ్మ దర్శనం ఇచ్చింది. అసలు ఎంత భయంకరంగా అనిపించిందో దాన్ని చూడంగానే. మా ఊర్లో అలాగే పక్క ఊర్లో కూడా ఇలాగ కోడి పందాలు, అలాగే చిన్న చిన్న బొమ్మలు కొట్లు లాంటివి పెడతారు కదా పిల్లల కోసం అని, అవన్నీ పెట్టారు. అండ్ అక్కడే ఇలాగా ట్రాంపోలిన్ లాంటిది ఉంది.
బాగానే ఉంది. ఎలా
లాస్ట్ ఇయర్ సేమ్ టైంకి ఇక్కడికే వచ్చాము.
పడతావు.
అసలు నిజంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంత ఫాస్ట్గా అయిపోయిందో అనిపిస్తుంది నాకు. అండ్ వీళ్ళు కోడి పందాలు అవి చూసి వచ్చేసరికి నాకు ఇక్కడ కుక్క పిల్లలు కనిపించాయి. ఆ తర్వాత మా ఆర్యమ్మ వచ్చేసాడు. వాడికి నా అలాగే కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం. ఇంకా తాతయ్యని తీసుకుని వాటి దగ్గరికి వెళ్ళాడు పట్టుకుందామని చెప్పేసి. ఎంత బుజ్జిగా ఉన్నాయో ఒక్కొక్కటి. చల్లగా ఒకటి ఉందేమో, హ్యాపీగా ఆ గడ్డి మెట్టు దగ్గర పడుకున్నాయి. సాధారణంగా ఇంత చిన్న పిల్లల్ని ముట్టుకుంటే అక్కడే పక్కన వాళ్ళ మమ్మీ ఉందనుకోండి, కొన్ని కొన్ని ఊరుకోవు.
బాగుందిరా, ఎంత అందంగా ఉందో. అమ్మో కుక్క చూస్తుంది వాళ్ళ మమ్మీ.
కానీ పాపం వాళ్ళ మమ్మీ కూడా మంచిగా ఉంది. మేము ఏదన్నా పెడతామేమో అని చెప్పేసి వచ్చామన్నమాట. అక్కడ దగ్గరలో ఎదుర్కొని వేయడానికి కూడా లేదు. ఆ తర్వాత ఇంటికి వచ్చాము, మా కోడిని పట్టుకున్నాము, సరదాగా చిన్న చిన్న షార్ట్స్ తీసుకున్నాం డాడీ, నేను, ఆర్యన్.
ఇలా
నిజంగా పొంగల్కి హెల్త్ ఒకటి సహకరించక, అలాగే బయటికి వెళ్ళడానికి వీలు లేక ఇంట్లోనే వీటితోనే అలా టైంపాస్ చేసుకున్నాము.
ఇటు చూడు, దగ్గరికి వెళ్ళి ముందు.
మరీ బోర్ కొట్టకుండా ఉండడానికి చిన్న చిన్న షార్ట్స్ లాంటివి, రీల్స్ లాంటివి చేసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి, అసలు ఆర్యన్ స్పెక్స్ పెడితే చక్కగా పడుకుంది. అంత బాగానే జరిగింది కానీ భోగిపళ్ళు పోయటం మాత్రం అవ్వలేదు ఈ ఇయర్. ఇదంతా కూడా నేను లాస్ట్ ఇయర్ రికార్డ్ చేసినవి. భోగికి దగ్గర చేసి రేగిపళ్ళు తీసుకుందాం అనుకున్నాము. నేను హైదరాబాద్ నుంచి వచ్చే దారిలో కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట, దగ్గరలో ఏమన్నా కనిపిస్తే తీసేసుకుందాం అలాగా అని. కానీ నాకు వచ్చే వేలో ఎక్కడ ఏమీ కనిపించలేదు. సరే ఇంటికి వెళ్ళిపోయాక తీసుకుందాం అనుకున్నా, కానీ ఇక్కడ కూడా ఇంకా దొరకలేదు నాకు. అయితే ఆర్యన్కి ఈసారి భోగిపళ్ళు పోయకపోవటమే కొంచెం బాధ అనిపించింది. ఇదంతా కూడా లాస్ట్ ఇయర్ కదా, అప్పుడు అందరూ ఉన్నారు. ఈసారి కూడా ఉన్నారు కానీ వేయడం అయితే అవ్వలేదు.
యోగా చేయాలి ఇట్లా అంతే, యోగా చేయి. అని కూడా కూర్చోబెట్టాల్సింది పక్కనే.
వేయకూడదు అలా కదా.
వయసు కాదు. వేయకూడదా?
బాగా చిన్నపిల్లలు బాబు.
ఓయమ్మా.
చాకీలు ఉన్నాయి కింద.
రేగిపళ్ళు వేసే టైంకి మా అన్నయ్య, వదిన, అలాగే వాళ్ళ బాబు సాత్వి, అలాగే మా కన్నమ్మ పెద్దనాన్న, మమ్మీ, డాడీ, నేను, ఈయన, అలాగే మా తమ్ముడు, ఇంతమంది ఉన్నాము. చాలా సందడిగా అనిపించింది. కింద ఉన్న క్యాంపింగ్ టెంట్ తెచ్చుకుని వీడు అలాగే మా తమ్ముడు పైన టెంట్ అది వేసుకుని ఆడుకున్నారు చాలాసేపు.
అయిపోయింది కొరతడు.
మా డాడీ వీడిని ఏదో రకంగా నల్ల నేరేడు పండు అది ఇది అని చెప్పి ఏడిపిస్తూ ఉంటారనమాట. అలా అంటే మాత్రం అస్సలు ఊరుకోడు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాటితే వీడికి నేరేడు పళ్ళు వేయటం అవ్వదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళు ఆడుకునేటప్పుడే ఆ క్యాంపింగ్ టెంట్ దగ్గరే అండ్ దాన్నే బ్యాక్గ్రౌండ్ కింద పెట్టుకుని ఇక్కడే భోగిపళ్ళు పోసేసాము. ఎందుకంటే వాళ్ళ ఆటలో పడి అసలు భోగిపళ్ళు పోయించుకోవడానికి ఇంట్రెస్టే చూపించట్లేదు. అండ్ కాస్త ఎదుగుతూ ఉంటారు కదా, ఎవరు కూర్చోకుండా వాడు ఒక్కడే కూర్చొని భోగిపళ్ళు పోయించుకోవటం అన్న ఫీలింగ్ ఉందనుకుంటా. ఇంక నేను ఉండను వెళ్ళిపోతానని గోల గోల చేశాడు.
అరే ఇప్పుడే సిగ్గుపడితే పంచికట్ ఫంక్షన్.
అలా కదరా రేఖలు తిరుపతి.
నిజంగా రేఖలు చితక్కొట్టి వేస్తే మాత్రం వాడి పని అయిపోయినట్టే. ఏదన్నా వాళ్ళ మావయ్యతో మాత్రం వాడికి ఉన్న ఎఫెక్షన్ వేరే. వాడు ఉంటే ఒక్క నిమిషం కూడా పడదనమాట వీడికి, కానీ వాడు లేకపోతే ఉండలేడు. అలాంటి బాండింగ్ వాళ్ళిద్దరిది. ఈ విధంగా అయితే లాస్ట్ ఇయర్ భోగి పళ్ళు తలుచుకుంటూ ఈసారి వేయలేకపోయానే అని బాధపడుతూ ఈ ఇయర్ వీడియోకి లాస్ట్ ఇయర్ క్లిప్స్ అన్నీ యాడ్ చేసుకుని కాస్త సంతోషపడ్డాను. ఇలా ఈ విధంగా అయితే మా ఇంట్లో sankranthi అండ్ Bhogi సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మా ఈ vlog నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.